Hello everyone, welcome to P R three news YouTube channel. Jubilee Hills ఎన్నికల ప్రచారంలో మూడు పార్టీలు కూడా, అంటే మూడు ప్రధాన పార్టీలు కూడా దూసుకెళ్తున్నాయి. బీజేపీ నుండి కిషన్ రెడ్డి గారు, brs నుండి ktr గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుండి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ప్రచార సభల్లో పాల్గొంటూ ఉన్నారు. అయితే నిన్న జరిగినటువంటి రేవంత్ రెడ్డి గారి రోడ్ షోలో ముఖ్యమైనటువంటి పాయింట్లను ఆయన లేవనెత్తారు. సో దాదాపుగా ఇటువంటి పాయింట్లనే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇటువంటి స్టెప్స్ని ముందుకు తీసుకొని వచ్చింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే BJP BRS ఒక్కటే అనేటటువంటి ఒక నినాదాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడంలో కాంగ్రెస్ పార్టీ సఫలీకృతమైందని చెప్పేసి మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు దాదాపుగా అటువంటి పరిస్థితుల్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్లో క్రియేట్ చేయబోతుందా అనేటటువంటి అనుమానాలు అయితే మనకు ఏర్పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి రోడ్ షోలో ఏమని చెప్పారో ఇప్పుడు మనం చూద్దాం. kcr కేటీఆర్లను అరెస్టు ఎందుకు చేయట్లేదు? కాళేశ్వరం కేసును మీరు కోరినట్టే సిబిఐకి అప్పగించాం, ఇంకా కేసు నమోదు చేయలేదు. కేసీఆర్కు మీరు అంటే బీజేపీ లొంగకపోవడం ఒకలా నిజమైతే పదకొండు లోపు ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని చెప్పేసి కిషన్ రెడ్డి గారికి cm revanth reddy గారు సవాల్ విసిరారు. ఫార్ములా ఈ కేసులో ktr అరెస్టుకు గవర్నర్ అనుమతి కోరి రెండు నెలలైనా ఇంకా స్పందన లేదని చెప్పేసి ఆయన చెప్పారు. ఇంకా ఏమన్నారో చూద్దాం. భాజపా భారసాల మధ్య చీకటి ఒప్పందం ఉంది, పగలు తిట్టుకుంటారు రాత్రి కలుసుకుంటారు అని చెప్పి cm revanth reddy గారు ధ్వజమెత్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా మంగళవారం రహమత్ నగర్ డివిజన్లో నిర్వహించిన రోడ్ షోలో cm revanth reddy గారు పాల్గొన్నారు. అనంతరం శ్రీరామ్ నగర్ పీజీఆర్ కూడలిలో ఏర్పాటు చేసిన ప్రచార సభలో ఆయన ప్రసంగించారు. ముఖ్యంగా ఆయన ఏమన్నారంటే, కాళేశ్వరం సాగునీటి ప్రాజెక్టుకు కేసీఆర్కు ఏటీఎంగా మారిందని పలు సందర్భాల్లో ప్రధాని మోడీ గారు, అమిత్ షా గారు, ఇంకా ఇతర బీజేపీ నాయకులు కూడా చాలాసార్లు చెప్పారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇదే విషయం పైన సిబిఐకి ఈ కేసును అప్పగిస్తే ఇరవై నాలుగు గంటల్లో kcr కేటీఆర్ను అరెస్ట్ చేస్తామని చెప్పేసి కిషన్ రెడ్డి గారు చెప్పారు. సెప్టెంబర్ ఒకటిన అసెంబ్లీలో తీర్మానం చేసి సిబిఐకి పంపితే ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు? కిషన్ రెడ్డి భారాసాతో మీకు ఒకవేళ లాలుచి లేకపోతే ఎందుకు కేసీఆర్ను అరెస్టు చేయలేదు? ఫార్ములా ఈ రేస్లో యాభై కోట్ల ప్రజాధనం దోచిన కేటీఆర్ను అరెస్టు చేసేందుకు రెండు నెలల క్రితం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారికి అనుమతి కోరితే ఇంతవరకు అనుమతి రాలేదు. కారు స్టీరింగ్ మోడీ చేతుల్లో ఉంది. జూబ్లీహిల్స్లో కారు గెలిస్తే ఢిల్లీకి వెళ్ళి కమలంగా మారుతుంది. పదేళ్లు రాష్ట్రాన్ని దోచుకున్న వారికి అవకాశం ఇస్తే మనం మోసపోయినట్టే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. అవినీతి అక్రమాలకు పాల్పడి లక్ష కోట్ల ప్రజాధనాన్ని దోచుకున్న kcr, ktr, హరీష్ రావులను భాజపా వెనుకొస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ధ్వజమెత్తారు.
kcrకు కిషన్ రెడ్డి గారు లొంగకపోవడం ఒకవేళ నిజమైతే kcr ktr ఈ నెల పదకొండు లోపు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పేసి సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి గారు. భాజపా నాయకులు పరోక్షంగా brs కు మద్దతు ఇస్తున్నారని, డిపాజిట్ రాకుండా చేసుకుంటున్నారని ఆరోపించారు. జూబ్లీ హిల్స్లో ముప్పై వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవపోతుందని చెప్పేసి ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఫామ్ హౌస్ లేవని ప్రమాణం చేయండి అని చెప్పేసి kcr ktr లకు సవాల్ కూడా విసిరారు. అయితే ఇక్కడ ఒకటి మాట్లాడుకోవాలి, గతంలో కాళేశ్వరంలో భారీ అవినీతి జరిగింది ప్రాజెక్టులు అని ప్రధాని మోడీ సార్ బీజేపీ నాయకులు చాలామంది చెప్పారు. ఒక్కవేళ ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తే ఇరవై నాలుగు గంటల్లో kcrను జైలు వేస్తామని చెప్పేసి కూడా బీజేపీ అగ్రనేతలు గతంలో ప్రకటించారు. కానీ ఇప్పుడు ఈ కేసుని సిబిఐకి అప్పగించింది రాష్ట్ర ప్రభుత్వం. అయినా కూడా ఇప్పటి వరకు కాళేశ్వరం అవినీతి పైన కానీ kcr పైన ఇప్పటి వరకు కూడా ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేయలేదు. సో ఇదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళేటటువంటి ప్రయత్నాన్ని చేశారు నిన్న రేవంత్ రెడ్డి గారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఈ పరిస్థితిని ఒకవేళ చాలా డీప్గా మనం ఒకవేళ గమనించినట్లయితే మరి BJP BRS ఒక్కటవుతున్నాయా, ఈ రెండు పార్టీలు కలిసి కాంగ్రెస్ పార్టీని అడ్డుకునేటటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అన్న అనుమానాలు అయితే కల్పిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా నిన్న ఒక కొత్త సర్వే అన్నది బయటకు వచ్చింది, చాణక్య సర్వే. అయితే ఆ ప్రెస్ మీట్ వాళ్ళు బయట పెట్టినటువంటి విషయాలను చూడడం జరిగింది, మీరు కూడా చాలామంది చూసి ఉంటారు. అయితే అకార్డింగ్ టు ఆ సర్వే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మైనార్టీ ఓట్ బ్యాంక్ అన్నది కాంగ్రెస్కి వన్ సైడ్గా వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఈసారి లేవట. చాలా వరకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. మైనార్టీ ఓట్ బ్యాంక్ అన్నది ఇటు brs కి కూడా ఒక రేంజ్లో పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే brs కూడా సగం, కాంగ్రెస్ పార్టీ కూడా సగం వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ మహిళల ఓట్లు కూడా brs కి పడేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఆ ప్రముఖ ఏజెన్సీ వాళ్ళు అయితే వెల్లడించారు. అదేవిధంగా హైడ్రా ఎఫెక్ట్ కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల పైన పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అయితే ఈ చాణక్య సర్వే వాళ్ళు అయితే తెలియజేయడం అయితే జరిగింది. అంటే ఆ సర్వే ప్రకారం గతంలో మనం చూసుకున్నట్లయితే లోక్పోల్ అనే సర్వే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి చెప్పింది. అదేవిధంగా కేకే సర్వే మనం చూసుకున్నట్లయితే brs పార్టీ గెలిచే అవకాశం ఉందని అయితే చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా అంతిమంగా గెలవాల్సింది ప్రజలు, పార్టీలు కాదు. సో మనం చూద్దాం ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీ ఓడిపోబోతుంది, ఇంకా కొద్ది రోజుల్లో మనకు తెలిసిపోయేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఒక విషయం మాత్రం నిజం, హైడ్రా యొక్క ఎఫెక్టు కాంగ్రెస్ పార్టీ పైన పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అండ్ కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేటటువంటి అవకాశ అంశాలు ఏంటిదంటే, ఒకటి ఎంఐఎం పార్టీ డైరెక్ట్గా మద్దతు ఇవ్వడం, అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ యొక్క నేత అంటే ఎవరికైతే ఎమ్మెల్యే టికెట్ అయితే వచ్చిందో ఆ వ్యక్తి ప్రజల్లో కలిసి ఉండడం, ఏ పెళ్ళిళ్ళు ఉన్నా సరే ఆయన వెళ్తారట, శుభకార్యాలకు పిలిచినా వెళ్తాడట. ఎవరైనా సరే ఫోన్ చేసినా కానీ ఇట్టే రెస్పాన్స్ అయ్యేటటువంటి వ్యక్తి నవీన్ అని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో చెప్పుకుంటా ఉన్నారు జూబ్లీహిల్స్లో. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఆయన జరిపినటువంటి చాలా వరకు సామాజిక కార్యక్రమాలను కూడా ఆయన నిర్వహిస్తూ ఉంటారు. గతంలో ఇండిపెండెంట్గా నిలబడ్డప్పుడు కూడా ఆయనకు చాలా ఓట్లు అనేవి వచ్చాయి. గతంలో ఎంఐఎంతో నిలబడ్డప్పుడు కూడా ఆయనకి భారీ సంఖ్యలో ఓట్లు అనేవి అయితే రావడం అయితే జరిగింది. సో మరి చూద్దాం ఆయన ఇమేజ్ అండ్ కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నీ కూడా కలిపి కాంగ్రెస్ పార్టీని గెలిపించేటటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా, లేదా ప్రభుత్వం పైన ఉండేటటువంటి వ్యతిరేకతతోటి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి మళ్ళీ ఒకవేళ brs గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయన్నది త్వరలో అయితే మనకైతే తెలిసేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.